Chandiswara Nayanar అని ఒక ఆయన, ఆయన చండీశ్వరుడు దేవాలయంలో ఉంటూ ఉంటాడు. ప్రతి శివాలయంలో చండీశ్వరుడు ఉంటాడు. ఈ చండీశ్వరుడు ఎవరో తెలుసా అండి? ఒకప్పుడు శైన ఊరు అని ద్రవిడ దేశంలో ఓ ఊరు ఉండేది. అక్కడ బాగా వేదం చదువుకున్నటువంటి ఒక బ్రాహ్మణుడు, చిత్తము అంత నిర్మలమైనది కాదు, కానీ బాగా వేదం చదువుకున్నాడు ఆయన. ఆయన పేరు యచ్చదతనుడు. ఆయనకు కొడుకు, అతని పేరు విచారశర్మ. ఈ విచారశర్మ బ్రహ్మచారిగా ఉండగా చిన్నతనంలోనే బాగా వేదం చదువుకున్నాడు. ఒకప్పుడు ఆ పిల్లవాడు సమిధలు తీసుకురావడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గోవుల్ని కాసేటటువంటి ఒక గోపాలకుడు కర్ర పెట్టి ఒక ఆవుని కొడుతున్నాడు. అతను చూసి అన్నాడు, అయ్యయ్యయ్యో, గోవుని కొట్టడం ఏమిటయ్యా, అది సాక్షాత్ పరాశక్తి, అలా గోవుని కొడతారా, తప్పన్నాడు. అంటే అతను అన్నాడు, నువ్వు కాయి నీకు తెలుస్తుంది నీ కష్టం ఏమిటో అన్నాడు. అంటే అతను అన్నాడు, సరే ఇంతకన్నా గొప్ప సేవే ఉంది, రేపటి నుంచి నేను ఆవులు కాస్తాను, నువ్వు వేరొక పని చేసుకోమని. ఇతను రోజు పరమ ప్రేమతో ఆవులు కాస్తూ వేదమంత్రాలన్నీ వల్లెవేస్తుండేవాడు. ఇతను వేదమంత్రాలు వల్లెవేస్తూ ఆవుల్ని మేపడంలో ఆవులు ఇతని ఎందు గొప్ప అనురక్తిని పెంచుకున్నాయి. పెంచుకుని ఇతనికి ఉపకరించాలని ఇతను తెచ్చుకున్న జలపాత్ర అక్కడ పెడితే అక్కడికి వచ్చి అందులో తమ పొదుగులలో పాలు విడిచిపెడుతుండేవి. అతను అనుకున్నాడు, ఆవులు తమంత తాము పాలు విడిచిపెడుతున్నాయి, నేను దుర్వినియోగం చేయడం ఎందుకు అని ప్రతిరోజు వెళ్ళి ఆవుల్ని విడిచిపెట్టేసి ఆ బీడులో అవి తింటూ ఉంటే ఇతను నది ఒడ్డున కూర్చుని ఒక శివాలయాన్ని ఇసుకతో కట్టేవాడు. అందులో ఇసుకతో శివలింగం పెట్టేవాడు. దాని చుట్టూ ప్రాకారములు కట్టేవాడు. నాలుగు మొక్కలు తెచ్చి అవన్నీ పెద్ద చెట్లు కింద పెట్టేవాడు. పెట్టి ఇప్పుడు అతను రుద్రాధ్యాయాన్ని పారాయణ చేస్తూ కూర్చునేవాడు. శివలింగానికి తాను అనేక పదార్థాలతో అభిషేకం చేస్తున్నట్టు భావన చేసేవాడు. ఇదంతా గమనించినటువంటి గోవులు పరాశక్తి స్వరూపములు కనుక ఆయన యందు వాటికి అనుగ్రహం కలిగింది. అవి ఒక్కొక్క గోవు రావడం, ఒక పితుకులో పాలు ఆ కుండలో పోసి వెళ్ళిపోయేవి. ఇతను చూసేటప్పటికీ కుండలో పాలు ఉండేవి. ఇతని దగ్గర ఇతర సంభారములు ఉండవు, ఇసుకతో గుడి కడతాడంతే. అతను వెంటనే ఆ పాత్ర తీసి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ అభిషేకం చేసేవాడు. మిగిలిన పదార్థాలన్నీ మనసుతో సృజించి అభిషేకం చేసేవాడు. ఇతను అంతా పారాయణ, అభిషేకం, ప్రదక్షిణాలు అన్నీ మానస పూజ పూర్తి చేసేటప్పటికి సాయంకాలం అయ్యేది. ఆవుల్ని తోలుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు.
ఎవ్వరికీ తెలియదు. ఆవులు చక్కగా యజమానులకు ఎక్కువ పాలిస్తున్నాయి. బాగుందయా ఈ బ్రహ్మచారి కాయడం వచ్చిన తర్వాత బాగా పాలిస్తున్నాయి అన్నారు. ఒక రోజున అడవిలోంచి వెళ్ళిపోతున్న ఒకడు చూశాడు ఆవులు పాలు పోయడం, ఇతను సైకతలింగం మీద పోయడం. అరే రే, ఈ పిల్లవాడు పాలని ఇసుకలో పోసేస్తున్నాడని వెళ్ళి ఊళ్ళో చెప్పాడు. చెప్తే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అన్నారు, నీ కొడుకు వేదం చదువుకున్నవాడు ఇంత ప్రయోజకమైన పని చేస్తున్నట్ట అన్నారు. అంటే తండ్రి అన్నాడు, నేను తప్పకుండా రేపే వెళ్ళి నా కొడుకు అటువంటి ధూర్త పని చేస్తున్నాడేమో చూస్తానన్నాడు. కొడుక్కన్నా ముందే చీకటితో వెళ్ళి ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఈ విచార శర్మ వచ్చాడు, ఆవులు విడిచిపెట్టాడు, సైకతంతో లింగం పెట్టాడు, కూర్చున్నాడు, పారాయణ చేస్తున్నాడు. ఆవులు వచ్చాయి, పాలు పోసే, ఆ పాలు తీశాడు, అభిషేకం చేస్తున్నాడు. ఆశ్చర్యం, ఆవులు పాలు తమంత తాము కుండలో పోస్తున్నాయి. వీడు ఇలా సైకతలింగమో ఇసకో కుప్ప చేశాడు, దాంట్లో పోసేస్తున్నాడు. ఊళ్ళో వాళ్ళు చెప్పింది నిజమే, వీడి వల్ల నాకు ఎంత పఖ్యాతి వచ్చిందని ఆ తండ్రి గబగబా కిందకి దిగొచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ కొడుకుని వీపు పగిలిపోయేటట్టు కొట్టేశాడు ఒక కర్ర తీసుకుని. అయినా తన పారాయణ ఆపకుండా అలాగే ఆ తన్మయత్వంలో తనను తాను మరిచి అని చెప్పాను కదా మీకు, అలా మైమరచి ఆ మంత్రాన్నంతటినీ అనుష్ఠిస్తున్నాడు. తండ్రి కొట్టి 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 కోపం వచ్చి వీడికి బుద్ధి లేదు, ఎంత కొట్టినా పలకట్లేదని కాలెత్తి ఒక్క తన్ను తన్ని కుండ పగలగొట్టాడు. ఆవు పాలన్నీ పడిపోవడంలో ఆ పిల్లవాడికి బహిర్ముఖుడయ్యాడు. ఆ ఎత్తిన కాలు అతను కట్టుకున్న సైకతలింగం వైపు కూడా వస్తుంది. వెంటనే పిల్లవాడి కోపం వచ్చి అక్కడ ఉన్న ఒక గొడ్డలను ఒకదాన్ని తీసి విసిరాడు. ఆ దేవాలయానికి శివలింగానికి అతని దృష్టిలో అది కేవలము సైకతలింగం కాదు, శివుడే. శివుడికి అపచారం జరిగిందన్న కోపంతో గొడ్డలి విసిరాడు. ఆ గొడ్డలి తండ్రి కాళ్ళకి తగిలి రెండు కాళ్ళు తెగి కింద పడి చచ్చిపోయాడు. అతను ఒక్కసారి చూశాడు, తండ్రి చచ్చిపోయాడు. అతను దేనికి ఏడ్చాడంటే, ఈశ్వరా, శివాలయంలో చెప్పులతో వెళ్ళి లోపలికి వెళ్ళి నమస్కారం చేసే ప్రయత్నం చేసినా శివాలయంలోంచి ఇంకో ఆలయంలోకి వెళ్ళడానికి మార్గం ఉన్నట్టు కనపడిందని చెప్పులతో వెళ్ళినా ఉత్తర జన్మల్లో వాళ్ళకి కాళ్ళు లేకుండా జన్మనిస్తారు. కాబట్టి ఒక్కసారి చెప్పుతో అడుగు పెడితేనే కాళ్ళు తీసేస్తారు కదా. ఈశ్వర, దేవాలయాన్ని పాలకుండని తన్నాడు. ఆ కాళ్ళు తెగిపోయాయి, కానీ ఎంత బాధపడతాడో, ఎంత అపచారం చేశాడో నా తండ్రిని శివుడి వంక చూసి ఏడుస్తున్నాడు. పరమేశ్వరుడు ఒక్కసారి ఆవిర్భవించాడు. ఆవిర్భవించి, ఎంత భక్తిరా నీకు, ఏముందని భక్తితో ఉన్నాడో నాకు చెప్పండి. అంత భక్తి అంటే గుండెల్లోంచి వచ్చింది ఆ భక్తి. ఈ భక్తికి పొంగిపోయి శంకరుడు అతనికి వరం ఇచ్చాడు. ఈనాటి నుండి నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు. భక్తులు తీసుకొచ్చి నాకేది పెట్టినా, పార్వతీదేవే నాకు భోజనం పెట్టినా, నేను తినగా మిగిలినది నీకే అధికారం.
ఎవరైనా పట్టుకెళ్ళాలంటే నీకు చూపించి పట్టుకెళ్ళచ్చు తప్ప నేను తినగా మిగిలింది మాత్రం నీకు చెందుతుంది. అందుకని నీకు చూపించి అయ్యా శివప్రసాదం పట్టుకెడుతున్నామని పట్టుకెళ్ళాలి, అలా కాకుండా పట్టుకెళ్ళకూడదని వరం ఇచ్చాడు. కాబట్టి అప్పటి నుంచి ప్రతి దేవాలయంలో చండీశ్వరుడు ఉంటాడు. కైలాసం దగ్గర నుంచి భూమండలం వరకు ప్రతి చోట చండీశ్వరుడు ఉంటాడు. ఆయన చేసినటువంటి అభిషేకమేమి, శివుడిచ్చిన వరమేమి, ఎంత గొప్ప వరం! అంత గొప్ప వరాన్ని పొందేశాడు చండీశ్వర నాయనార్. ఇప్పటికీ పార్వతీదేవి భోజనాన్ని వడ్డిస్తే, శంకరుడు భోజనం పూర్తి చేస్తే అందులో మిగిలిన పదార్థాలు తినే అధికారం ప్రతిరోజు చండీశ్వర నాయనార్దే. మనలా మనుష్యుడిగా పుట్టి పరమశివుడి యొక్క నిర్మాల్యాన్ని ప్రతిరోజు తినే అధికారాన్ని పొందాడు. ఇది భక్తవత్స.